ఇప్పుడు రామ్కి విషయంలో ఒక్క మాట మాట్లాడి నేను వేరే సబ్జెక్టుకు పోతా. అయ్యా, వన్ సెవెంటీ త్రీ సర్వే నెంబర్లో మూడు వందల ముప్పై తొమ్మిది గుట్ట, దాన్ని మూడు మున్సిపాలిటీలకు నైన్టీన్ నైంటీ ఫోర్లో తెలుగుదేశం ఉన్నప్పుడు ఇచ్చిండ్రు.
హ్మ్. అవును.
అదేది అల్వాలు, కాప్రా, ఉప్పల్ మూడే మున్సిపాలిటీలకు ఇచ్చిండ్రు.
అవును.
వాళ్ళు చెత్త వేసుకుంటూ పోయిండ్రు. కానీ రాజశేఖర్ గారు రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినప్పుడు, రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు అధికారంలోకి అయోధ్య రామరెడ్డికి వీళ్ళు ఈ రామ్కి సంస్థకు ఎస్ ఇది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కే మీద వాళ్ళకు ఇచ్చిండ్రు.
హ్మ్. అవును. అవును.
నేను ఒకటి చెప్తున్నానండి, జిహెచ్ఎంసి మీకు ఏ అథారిటీ ఉన్నది? ఈ యొక్క వన్ వన్ సెవెంటీ త్రీలో three hundred and thirty three acres thirty nine acres మీరు రామ్కీకి అగ్రిమెంట్ చేసేటప్పుడు స్టాండింగ్ ఆర్డర్స్ ఒకసారి చూడండి.
హ్మ్.
అప్పటికి ఈ భూమి మీకు ఇయ్యలేదు.
హ్మ్.
రెండు వేల పన్నెండులో మీకు ఇచ్చిండ్రు, మీరేమో రెండు వేల నాలుగు ఐదోలోనే మీరు కాంట్రాక్ట్ వెళ్ళిపోయింది.
హ్మ్.
నీ భూమి కానప్పుడు అయోధ్య రామరెడ్డి జగన్ కేసులో ఐదవ ముద్దాయి అవునా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదవ ముద్దాయి ఒక వ్యక్తి ఒక ఒక జాబ్కు పోవాలని అంటే వానికి క్యారెక్టర్ సర్టిఫికేట్ పోలీసు వాళ్ళు ఇవ్వాలా, లేకుంటే స్కూల్ ఇవ్వాలా?
అవును. అవును.
Ayodhya Ramareddy is a fifth accused in the Jagan case.
అవును.
అటువంటి వ్యక్తికి ఈరోజు మీరు ఇంత పెద్ద నష్టం కలిగే డంపింగ్ యార్డ్ను మీరు ఆయన చేతిలో పెట్టిండ్రు.
హ్మ్.
ఒక్క టన్నుకు పద్నాలుగు వందల యాభై రూపాయలు మీరు జిహెచ్ఎంసీకి జిహెచ్ఎంసీ పే చేస్తుంది.
అవును.
దాన్ని ఏం చేయాలైనా సెగ్రిగేషన్ చేయాలా, ఎరువు తీయాలా, ప్లాస్టిక్ తీయాలా, ఇనుము తీయాలా, వీటిని మళ్ళా సబ్సిడీ రేటుకు గవర్నమెంట్కు అమ్మాలా.
హ్మ్.
కానీ ఈరోజు మీరు ఎంత సబ్సిడీ, మీ స్టాండింగ్ ఆర్డర్స్ ఏమున్నాయో తీయండి. జిహెచ్ఎంసీకి ప్లస్ అయోధ్య రామరెడ్డికి మధ్యలో, రామ్కి మధ్యలో జరిగిన స్టాండింగ్ ఒపీనియన్, స్టాండింగ్ ఆర్డర్స్ మీద ఏమున్నాయి, ఏం అగ్రిమెంట్ మీరు చేసుకున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు?
అవును.
ఈరోజు మీరు నడవండి, ఆయన దాన్ని ట్రీట్మెంట్ చేస్తే ఆయనకు రెండు వందలు మూడు వందల రూపాయలు కూడా మిగిలవు.
అవును.
కానీ డైరెక్ట్గా తీసుకొచ్చి డంప్ చేయడం మూలాన ఏమైపోయింది, పద్నాలుగు వందల యాభై రూపాయలు ప్రతిరోజు ఆయనకు ఒక టన్ను మీద దొరుకుతున్నాయి.
హ్మ్.
ఈరోజు పద్దెనిమిది వేల టన్నులు వస్తున్నాయి. పద్దెనిమిది వేలు ఇంటూ మీరు పదిహేను వందల పద్నాలుగు వందల యాభై రూపాయలు ఎక్కేయండి.
హ్మ్.
ఆయన తీసుకొస్తున్నాడు, కుప్ప పోస్తున్నాడు, ఏమీ చేస్తలేడు. అది మొత్తం లీచెడ్ అవుతుంది. భూగర్భ జలాలను, వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు.
హ్మ్.
చూడండి, ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉన్నది, పర్యావరణ పరిరక్షణ.
అవును.
ఈరోజు ఢిల్లీ లోపల మీరు ఎందుకు పెట్రోల్ బండ్లు అండ్ డీజిల్ బండ్లు బ్యాన్ చేసిండ్రు? ఎందుకు బ్యాన్ చేసిండ్రు?
కాలుష్యం ఎక్కువ.
కాలుష్యం. ఈరోజు మీరు కాలుష్యాన్ని తీయండి. ఇక్కడ మీరు పీసీబీ ఏం చేస్తున్నారు?
ఉమ్.
మీరు పీసీబీకి మేము ఎన్నిసార్లు మీకు రిపోర్ట్ చేసినాము, ఎన్నిసార్లు దీని విషయంలో ఎంతమంది పోరాడుతున్నారు? ఇరవై లక్షల మంది ఈ డంపింగ్ యార్డ్ మూలాన నలభై గ్రామాల ప్రజలు చనిపోతున్నారు, బాధపడుతున్నారు. ఈ ప్రభుత్వానికి ఇంత కూడా సోయి లేదా? మీ ఛానల్ ద్వారా అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఎంపీగా మా మల్కాజిగిరికి ఉన్నప్పుడు మీరే కదండి పార్లమెంట్లో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ విషయంలో మాట్లాడారు.
అవును. మాట్లాడు.
మీరు వచ్చారు కదా అయ్య గారు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి.
ఉమ్.
మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని దాన్ని మీకు కావాలంటే మీకు కావాలంటే ఇగో సీఎం రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్లో పెట్టింది
ఇప్పుడు ప్రజ ప్రజలకు కూడా
बीस साल में हैदराबाद शहर बढ़ते बढ़ते ये जवाहर नगर तक आ चुके हैं अध्यक्ष महोदय। ये जो हैदराबाद में पचास लाख लोग जो कचरा है वो पूरा उठा के जवाहर नगर डंपिंग यार्ड में डाल रहा है। तो ग्रीन ट्रिब्यूनल दो हज़ार सत्रह में डायरेक्शन दिया हुआ कि हैदराबाद ग्रेटर हैदराबाद म्युनिसिपालिटी को छोटे छोटे जो डंपिंग यार्ड हैदराबाद कोने कोने में बनाने के लिए, मगर आज तक तो वो काम नहीं हो पा रहा है। इसीलिए मैं ये पूछना चाहता हूँ एनवायरनमेंट मिनिस्टर से, ये रिव्यू करना है, क्योंकि ग्रीन ट्रिब्यूनल आदेश देने के बाद भी जी एच एम सी ये छोटे छोटे डंपिंग यार्ड नहीं बना रहे।
ఓకేనా? ఉమ్. చెప్పండి చెప్పండి.
సార్. ఇప్పుడు ఇప్పుడే మనం విన్నాము మన సీఎం రేవంత్ రెడ్డి గారు యొక్క దీంట్లో డంపింగ్ యార్డ్ విషయంలో తక్షణమే డంపింగ్ యార్డ్ను మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ నుంచి తరలించాలి. ఇక్కడ ఏ రకంగా పవర్ ప్లాంట్ పెట్టొద్దు, ఏ రకమైన కూడా డంపింగ్ యార్డ్ పెట్టకూడదు అనేది మా యొక్క విజ్ఞ విజ్ఞప్తి.
ఉమ్.
అసలు ఏది ఉండకూడదు, డంపింగే ఇక్కడికి రాకూడదు అనేది ఒక విషయం.